నిజంగా ఈ స్టోరీని మన సబ్స్క్రైబర్ పంపించినప్పుడు ఫస్ట్ సగమే పంపించారు. సగం పంపించి నాకు చాలా బాధగా ఉంది, అది గుర్తొస్తుంటే నాకు ఏడుపు వస్తుంది, నేను ఇప్పుడు చెప్పలేను, తర్వాత చెప్తానని నెక్స్ట్ డే కంటిన్యూషన్ పంపించారు. ఆ మిగిలిన స్టోరీ కూడా చదివిన తర్వాత తను ఎంతగా సఫర్ అయ్యిందో నాకు అప్పుడు అర్థమైంది. ఇలాంటి ఇన్సిడెంట్స్ మనకి జరిగినప్పుడు సఫర్ అయ్యేది మనమే కాదు, మన ఇంట్లో వాళ్ళు కూడా. అసలు మనం ఎందుకలా ప్రవర్తిస్తున్నామో వాళ్ళకి అర్థం కాదు. ఒకవేళ అర్థమైనా ఏం చేయాలో, ఎక్కడికి తీసుకువెళ్ళాలో కూడా వాళ్ళకి తెలీదు. ఇలాంటివి ఇంకెవ్వరికీ జరగకూడదని ఉద్దేశంతోనే మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ని మీతో షేర్ చేస్తున్నారు. ఇవి తెలుసుకోనైనా మనం ఇలా చేయకూడదు, ఇలా ఉండకూడదు అని జాగ్రత్త పడతారని. అసలు ఇంతకీ ఏం జరిగింది, మన సబ్స్క్రైబర్ చేసిన పొరపాటేంటి, దానివల్ల తన కుటుంబం మొత్తం చాలా సఫర్ అయ్యింది. మరి ఇంకెందుకు లేటు, వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. మాది అసలు ఊరు వచ్చేసి రాజమండ్రి దగ్గర జగ్గంపేట అనే ఊరు. మేము భద్రాచలం పక్కన నెల్లిపాక అనే ఊరికి పని కోసమని వెళ్ళాము. నాకప్పుడు 15 సంవత్సరాలు. మా ఊర్లో అప్పుడు పనులేమీ లేక మేము నెల్లిపాక అనే ఊరికి పని కోసం వెళ్లాల్సి వచ్చింది. అక్కడ ఇటుక పని కోసం వెళ్ళాము. మేము మొత్తం 3 కుటుంబాలు వెళ్ళాము. ఒక ఫ్యామిలీ వచ్చేసి మా అక్క బావ వాళ్ళది, రెండవ ఫ్యామిలీ వచ్చేసి నేను అమ్మ నాన్న, మూడవ ఫ్యామిలీ మా అమ్మమ్మ వాళ్ళది. ఇలా మేమందరం కలిసి వెళ్ళాము. నాకప్పుడు 15 సంవత్సరాలు ఉంటాయి. మేము అక్కడికి పనికి వెళ్ళిన కొద్ది రోజుల తర్వాత లాక్డౌన్ అని అనౌన్స్మెంట్ చేశారు. కరోనా టైం కదా, పెద్దగా పని కూడా లేక ఖాళీగానే ఉండేవాళ్ళం. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత లాక్డౌన్ కూడా తీసేశారు. లాక్డౌన్ తీసేసిన వెంటనే మళ్ళీ పని చేసుకునే వాళ్ళం. మరి 15 సంవత్సరాలే కదా, అంత చిన్న వయసులో నువ్వు పనికి ఎందుకు వెళ్ళావని మీకు డౌట్ రావచ్చు. కానీ మా ఇంట్లో పరిస్థితులు అలా ఉన్నాయి, నేను చేయాల్సి వచ్చింది. కొన్ని రోజుల తర్వాత మేము పనిచేసే ఓనరు మేముండే ప్లేస్ మొత్తం చూసుకోవడానికి అండ్ ఆ ఇటుకలు కూడా లెక్క పెట్టడానికి ఒక వాచ్మెన్ని పెట్టారు. ఆ వాచ్మెన్ అంకుల్ వాళ్ళ ఫ్యామిలీని తీసుకొచ్చారు. మేముండే పక్క రూమ్లోనే వాళ్ళు కూడా ఉండేవాళ్ళు. మేమందరం కలిసిమెలిసి ఉండి పని చేసుకునే వాళ్ళం, చాలా హ్యాపీగా కూడా ఉండేవాళ్ళం. ఆ వాచ్మెన్ అంకుల్కి పిల్లలు మొత్తం ముగ్గురు, ఇద్దరు బాబులు ఒక పాప. వాళ్ళల్లో ఒక బాబు చాలా చిన్నగా ఉండేవాడు. వాడంటే నాకు చాలా ఇష్టం. వాడితో నేను రోజు ఆడుకునేదాన్ని. నేను పని చేసి వచ్చిన తర్వాత అస్తమానం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి అక్కడే ఉండి వాడితో ఆడుకుని వాళ్ళు ఏం పెట్టినా తినేదాన్ని. కానీ ఆ వాచ్మెన్ అంకుల్ డ్యూటీ అయిపోయి ఇంటికి రాగానే నేను వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి వచ్చేసేదాన్ని, అక్కడ ఉండేదాన్ని కాదు. ఆ వాచ్మెన్ అంకుల్ వాళ్ళ పాప అస్తమానం నన్ను అడుగుతూ ఉండేది, ఎందుకు నువ్వు మా డాడీ రాగానే ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతావు అని. దానికి నేనేం సమాధానం చెప్పేదాన్ని కాదు. అలా కొన్ని రోజులైతే గడిచాయి. వాళ్ళొచ్చిన కొన్ని రోజులకే నేను చాలా నీరసపడిపోయాను. ఎంతగా అంటే వాళ్ళు రాకముందు నేను డైలీ పనిచేసేదాన్ని, కానీ ఇప్పుడు అస్సలు పనికెళ్ళట్లేదు. అంత అలసటగా అనిపించేది నాకు. నేను మంచం మీద పడుకుంటే చాలు నా బీపీ గనక డౌన్ అయ్యి నాకు ఒళ్ళంతా చెమటలు పట్టి నా కాళ్ళు చేతులు కూడా నా కంట్రోల్లో లేకుండా వాటంతట అవే పడిపోయాయి. తల మొత్తం చాలా బరువుగా ఉండేది. నేను అసలు ఎవ్వరితో మాట్లాడేదాన్ని కాదు. ఒకవేళ నేను ఎవరితోనైనా మాట్లాడినా కాసేపటికి నాకు చాలా చిరాకు వచ్చేసేది, అలా ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఆ రోజు అమావాస్య. నేను పొద్దున్నే లేచి వాష్రూమ్ కని వెళ్ళేటప్పుడు నా కాలు స్లిప్ అయ్యి నేను కింద పడ్డాను. నా కాలు బెనికింది. కాలికి జెండు బామ్ రాసుకొని అయినా సరే నేను పనికెళ్ళాను. అక్కడ పని చేస్తూనే ఉన్నాను. అలా సాయంత్రం 7 అయ్యింది. ఇంటికొచ్చి స్నానం చేశాక నేను డైలీ బైబుల్ చదివేదాన్ని. కానీ ఎందుకో ఆ రోజు నాకు చదవాలని అస్సలు ఇంట్రెస్ట్ లేదు. చాలా చిరాగ్గా ఉంది. మా అక్క బావ వాళ్ళ ఫ్యామిలీ కూడా పనికొచ్చారు అని చెప్పాను కదా, మా అక్కకు కూడా ఒక 3 months బాబున్నాడు. ఆ రోజు మా బావ పని మీద మా సొంతూరికి వెళ్ళాడు. సో మా బావ కూడా ఇంట్లో లేకపోవడంతో అక్క దగ్గరే కాసేపు ఉన్నాను. మా అక్క వాళ్ళ బాబుతో కాసేపు ఆడుకొని మళ్ళీ మా ఇంటికి వచ్చాను. ఆ ఓనర్ వాళ్ళు మాకు అలాట్ చేసిన రూమ్స్ అన్ని పక్క పక్కనే ఉండేవి. సో దగ్గర దగ్గరగానే అందరం ఉండేవాళ్ళం. నేను ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ, నువ్వు రోజు బైబిల్ చదువుతావు కదా, ఈ రోజు ఎందుకు చదవట్లేదు అని అడిగింది. అలా చదవడం మధ్యలో ఆపేయకూడదు, చదువు అని ఆ బైబిల్ తీసుకొని నా చేతిలో పెట్టింది. అంతే, ఇంకా తర్వాత ఏం జరిగిందో నాకు అసలు ఏమీ గుర్తులేదు. నేను పొద్దున్నే లేచాక మా అక్క నన్ను అడిగింది, ఇప్పుడు నీకెలా ఉంది అని. నాకేమో రాత్రి అసలు ఏం జరిగిందో ఏమీ గుర్తులేదు, నాకేమైంది అని అడిగాను. దానికి మా అక్క నాతో ఇలా చెప్పింది, అమ్మ నీ చేతిలో బైబిల్ పెట్టగానే నువ్వు దాన్ని విసిరేసావు, గోల గోల చేసావు. ఆ గోల గోలకి ఏమైందా అని కంగారు పడి మేమందరం వచ్చాము. గట్టి గట్టిగా ఏడ్చేసావు, చేతులు కాళ్ళు ఎవరో విరిచినట్టు వెనక్కి విరుచుకున్నావు, జుట్టు కూడా గట్టిగా లాక్కున్నావు, ఇంకా నువ్వు చాలా చేసావు అని చెప్పింది. నేనలా చేస్తుండేసరికి మా అమ్మమ్మ వెంటనే వాళ్ళింటి నుండి ముత్యాలమ్మ తల్లి దగ్గరున్న పసుపు కుంకుమని నీళ్లల్లో కలిపి తీసుకొచ్చింది. మేము చర్చికి వెళ్ళిన మా అమ్మమ్మ వాళ్ళు మాత్రం ఇంట్లో పూజ చేస్తారు. ఆ కలిపిన నీళ్లు తీసుకొచ్చి నా నెత్తి మీద పోసేశారు. అప్పుడే మా బావ కూడా ఊరి నుంచి ఇంటికి వస్తున్నాడు. మా బావ అలా వచ్చాడో లేదో నేను అరిచి గోల గోల చేస్తున్నాను, వాణ్ణి ఇటువైపుకి రానివ్వద్దు అని. ఎందుకంటే మా బావకి ముందు నుంచే అమ్మవారు ఒంటి మీదకి వస్తూ ఉంటారు. అందుకని మా బావని చూసి వాణ్ణి ఇటువైపు రానివ్వద్దు అని గోల గోల చేస్తున్నానంట. అది చూసిన మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళకి అందరికీ అర్థమైపోయింది ఈ పిల్లకి ఏదో గాలి సోకింది అని. మా బావ నన్ను చూడగానే మా బావ ఒంట్లోకి అమ్మవారు వచ్చేశారు. నేను గనక నిన్ను నా బొటన వేలితో నొక్కి పట్టానంటే నువ్వెక్కడికి వెళ్తావో కూడా నీకు కూడా తెలియదది. నువ్వెన్ని రోజులు ఈ శరీరంలో ఉంటావో ఉండు, కానీ పక్కన వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టకు అని అమ్మవారు చెప్పారు. దానికి నేను మాత్రము చంటి పిల్లోణ్ణి సహా ఎవ్వరినీ వదలను, అందరి మీదకి వస్తాను అని చెప్పాను. దానికి అమ్మవారు అసలు నువ్వెక్కడి నుంచి వచ్చావు అని అడిగితే నన్నిక్కడికి పంపించారు అని చెప్పానంట. అప్పుడు ఇలా కాదు అని అమ్మవారు నా నుదుటన బొట్టు పెట్టేసరికి నేను కళ్ళు తిరిగి పడిపోయాను. ఇంకా నన్ను రూమ్కి తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టి మా అమ్మ నా దగ్గరే కూర్చొని బైబిల్ చదువుతూ ఆ రాత్రంతా నా దగ్గరే ఉంది. మా అమ్మ ప్రేయర్ చేస్తున్నప్పుడు నా పక్కన ఏదో ఒక నల్లటి ఆకారం నిలబడినట్టు మా అమ్మకు కనిపించింది. అది చూసి మా అమ్మ చాలా భయపడి వెంటనే లేచి నా మొలతాడుకి తన చీర కొంగుని ముడివేసింది. ఎందుకంటే నైట్ నేను ఎక్కడికైనా పారిపోతానేమోనన్న భయంతో. పొద్దున్నే లేచేసరికి మా అమ్మ నాన్న ఇద్దరూ నాతో మనం ఊరికి వెళ్ళాలి, రెడీ అవ్వు అని అంటున్నారు. సడన్గా ఇప్పుడు ఊరికేంటి అని నాకేమీ అర్థం కావట్లేదు. ఎందుకంటే నాకు ఉదయం అయితే రాత్రి అసలు ఏం జరిగిందో కూడా గుర్తుండదు. రాత్రి అయితే మళ్ళీ అలాగే పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసేదాన్ని. నాన్న ఎందుకు మనం ఇప్పుడు ఊరికి వెళ్ళాలి అని అడిగాను. దానికి మా నాన్నేమో మన ఆధార్ కార్డులో ఏవో ప్రాబ్లం వచ్చాయంట, మనం మార్పించుకోవాలి, మన ఊర్లో ఉన్న వాలంటీర్ నాకు ఫోన్ చేశాడు, తొందరగా రమ్మని చెప్పాడు, రెడీ అవ్వు మనం బయలుదేరాలి అన్నారు. అప్పటికే నేను తిండి తినక 2 రోజులవుతుంది, కేవలం మంచినీళ్లు తాగుండేదాన్ని. ఇంకా అమ్మ నాన్న నేను మేము ముగ్గురం బైక్ మీద అలా ఊరికి బయలుదేరాము. కొంచెం దూరం వెళ్ళేసరికి నేను బైక్ మీద నుంచి కిందకి దూకేయడానికి చూసేసరికి మా నాన్న బైక్ స్లో చేసేసరికి నేను బైక్ మీద నుంచి దూకేశాను. మీరు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, నేను రాను అని అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నానంట. అప్పుడే మా అమ్మకి మా పెద్దమ్మ నుంచి ఫోన్ వచ్చింది, ఎక్కడ దాకొచ్చారు అమ్మాయిని తీసుకొని అని. దానికి మా అమ్మేమో నేను ఇలా చేస్తున్నానని చెప్పకుండా మధ్యలో భోజనం చేయడానికి ఇక్కడ ఒక హోటల్ దగ్గర ఆగాము అని అబద్ధం చెప్పింది. ఇంకిలా కాదు అనుకొని అమ్మా నాన్న నన్నిద్దరూ పట్టుకొని వాళ్ళ మధ్యలో నన్ను కూర్చోబెట్టుకొని బయలుదేరారు. నన్ను మా ఊరికి తీసుకెళ్లడానికి మా అమ్మా నాన్న పడిన అవస్థలు అన్నీ ఇన్ని కావు. బైక్ మీద కూర్చోగానే నా కాళ్ళు వాటంతట అవే తిరిగిపోయాయి. నేను చేస్తున్న పనులు చూసి వాళ్ళిద్దరూ చాలా ఏడ్చారు. దారి పొడవునా ఇబ్బందులు పడుతూనే మేము మా ఊరికి చేరుకున్నాము. కానీ వాళ్ళు నన్ను ఇంటికి తీసుకెళ్లలేదు. మేము మా ఊరికి వెళ్ళగానే అక్కడికి మా పెద్దమ్మ మా మామయ్య కూడా వచ్చారు. నన్ను మా ఊర్లోనే ఉన్న అమ్మవారి గుడికి తీసుకెళ్లారు. అక్కడ దయ్యాల్ని వదిలించి తాయెత్తులు కట్టే ఒక ఆమె దగ్గరికి తీసుకెళ్లారు. ఆమెని ఎర్రవరం దుర్గమ్మ అని పిలుస్తారు. నన్ను తీసుకొని అందరూ ఆమె దగ్గరికి వెళ్తే ఆమె నన్ను చూసి నా వల్ల కాదు అని చేతులెత్తేసింది. ఆమె అలా అనడంతో మా అమ్మా నాన్న ఇద్దరూ ఏడ్చారు. ఇంకా ఏం చేయాలో తెలియక ఆ రోజు మేము మా సొంత ఊరైన జగ్గంపేటలోనే ఉన్నాము. ఆ గుడి దగ్గర నుంచి ఇంటికొచ్చేసాము. ఇంటికొచ్చాక మమ్మ చర్చ్ నుంచి పాస్టర్ గారిని పిలిపించింది. పాస్టర్ గారు నైట్ 8ంటికి అలా ఇంటికి వచ్చి ప్రేయర్ చేయడం మొదలుపెట్టారు. ఆయన ప్రేయర్ చేస్తున్నప్పుడు అసలు నువ్వెందుకురా ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తున్నావు, ఆపుతావా లేదా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని ఆయన చేతిలో ఉన్న బైబిల్ తీసి కిందకి విసిరేయడం, అక్కడున్న కుర్చీలన్నీ పగలగొట్టడం, ఇంకా ఆయన్ని నేను చాలా తిట్టానంట. ఆ వాయిస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, నాది కాదు. ఆయన ఉన్నంతసేపు కూడా గట్టి గట్టిగా కేకలు వేస్తూ గోల గోల చేశాను. 11 వరకు ఆయన ఆపకుండా ప్రేయర్ చేస్తూనే ఉన్నారు. కానీ ఆయన వల్ల కూడా కాలేదు. ఆ రోజు రాత్రి అలా గడిచింది. ఇంకా ఉదయాన్నే మా నాన్న టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా దారిలో ఆటో సుబ్బారావు అని తాత వరస అవుతారు నాకు. ఆయన మా నాన్నని చూసి పలకరించి పని కోసమని వెళ్ళారు కదా వేరే ఊరు, ఏంటి అప్పుడే వచ్చేసారు అని అడగడంతో మా నాన్న ఇంకా జరిగిందంతా చెప్పేశారు. అమ్మ ఇలా ఇలా చేస్తుంది అని. అవునా, ఇలా దయ్యం పట్టిన వాళ్ళని వదిలించే వాళ్ళు ఎక్కడ ఉంటారో నాకు తెలుసు, ఒక స్వామీజీ ఉన్నారు, నేను మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్తాను అని చెప్పారంట. ఇంకా మరుసటి రోజే నేను, అమ్మ, నాన్న, పెద్దమ్మ, ఆ తాత కలిసి మేమందరం ఆ స్వామీజీ ఉన్న ఊరికి వెళ్ళాము. అది చాలా దూరం. ఆ ఊళ్ళోకి వెళ్ళినప్పుడు లోపల మొత్తం జీడి మామిడి తోటలే. అలా ఇంకా లోపలికి వెళ్ళగా ఒక చిన్న పాక ఉంది. ఆ పాకలో అక్కడే కూర్చొని స్వామీజీ ఉన్నారు. నన్ను లోపలికి తీసుకువెళ్ళగానే నేను ఇంకా స్టార్ట్ చేశాను. అక్కడికి తీసుకుని వెళ్ళాక అప్పటి వరకు బాగానే ఉన్న నేను సడన్గా ఏడవడం స్టార్ట్ చేశాను. అప్పటి వరకు కూడా నేను నా లైఫ్లో ఎవరైనా దయ్యాలు ఉంటాయి అని చెప్తే మీకు కనిపించిందా అని హేళన చేస్తూ నవ్వేదాన్ని. అలాంటిది ఇప్పుడు నన్ను ఒక దయ్యం పట్టుకుంది అంటే ఇప్పటికీ కూడా నేను నమ్మలేకపోతున్నాను. ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళిన తర్వాత ముందు నన్ను వాష్రూమ్కి వెళ్ళి రమ్మన్నారు. ఆ తరువాత నన్ను లోపలికి తీసుకురమ్మన్నారు. సరేనని నేను వాష్రూమ్కి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చాను. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ స్వామీజీతో పాటే ఒక అక్క ఉంది. ఆమె నా చెయ్యి పట్టుకొని ఈ పిల్ల ఒంట్లో 5 ఆత్మలున్నాయి అని చెప్పింది. మళ్ళీ ఆ అక్క నా చెయ్యి పట్టుకొని బయటికి తీసుకెళ్లి నా మీద పసుపు నీళ్లు చల్లి లోపలికి తీసుకువెళ్ళింది. ఎప్పుడైతే నా మీద పసుపు నీళ్లు చల్లారో నా శరీరంలో ఉన్న ఆత్మలన్నీ లోపలికి రాకుండా బయటే ఉండిపోయాయి. లోపలికి వెళ్ళగానే నేను ఇంకా ఎంతలా అంటే నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతానని గట్టి గట్టిగా అరుస్తున్నాను. అప్పుడు నన్ను చూసిన ఆ స్వామీజీ, ఈ అమ్మాయిని ఈ రోజు కాదు ఆదివారం తీసుకురండి, అలాగే వచ్చేటప్పుడు మీతో పాటు ఒక కుండ, ఒక కోడి, బియ్యం, ఇంకా ఏవేవో తీసుకురమ్మని చెప్పారు. అలాగే అప్పటి వరకు మీ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోండి అని మా వాళ్లతో కూడా ఆ స్వామీజీ చెప్పారు. ఆదివారం రోజే ఎందుకంటే ఆ స్వామీజీ ఇలా దయ్యం పట్టిన వాళ్ళని ఆదివారం రోజే వదిలిస్తారంట. అక్కడికి ఎవ్వరు వెళ్ళినా సరే వాళ్ళని ఆదివారం రోజే రమ్మని చెప్తారు. మేము ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళింది శుక్రవారం. మేము వచ్చేటప్పుడు నా చేతికి కట్టమని ఆయన ఒక తాయెత్తును కూడా ఇచ్చారు. ఆ తాయెత్తును తీసుకొని మేము ఇంటికి వచ్చేసాక మా అమ్మ నా చేతికి కట్టింది. మామూలుగా అయితే అసలు రాత్రులు నాకు నిద్ర ఉండేదే కాదు. అలాంటిది ఆ తాయెత్తు కట్టిన తర్వాత కొంచెం నిద్ర పట్టేది. కానీ ఎప్పటిలాగే గోల గోల చేసేదాన్ని. అసలు నాకేమయ్యిందో కూడా నాకు అర్థమయ్యేది కాదు. అలా 2 రోజులు గడిచాక ఆదివారం వచ్చేసింది.
మేము పొద్దున్నే తెల్లవారుజామున 3ంటికి లేచి బయలుదేరాము. ఆ స్వామీజీ దగ్గరికి వెళ్లే దారిలో ఆయన చెప్పినవన్నీ తీసుకొని వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక నా జుట్టు మొత్తం విరబూశారు. దురద పుట్టే ఆకులుంటాయి కదా, ఆ కొమ్ములతో నన్ను కొడుతున్నారు. దాంతో నాకు ఒళ్ళంతా నేను భరించలేనంతగా మంట పుడుతుంది. ఆ స్వామీజీ నన్ను చూసి ఈ అమ్మాయికి చేతబడి చేసి ఇప్పటికే 2 నెలలవుతుంది అని చెప్పారు. ఆయన ఇంకా ఒక్కొక్కటిగా నన్ను అడగడం మొదలుపెట్టారు. అసలు నువ్వెక్కడి నుంచి వచ్చావు చెప్పు అని అడిగితే నేనేమో నన్ను ఈ శరీరంలోకి చేతబడి చేసి పంపించారు అని చెప్పాను. ఇంకా స్వామీజీకి అర్థమైనట్టుంది. మా అమ్మ వాళ్లతో ఒకటి కాదు, కోరిక తీరని ఆత్మలు ఈ అమ్మాయి ఒంట్లో 11 ఉన్నాయని చెప్పారు. అదేంటి స్వామి అని మా అమ్మ వాళ్ళు అర్థం కాక అడిగితే, చేతబడి చేస్తే అంతే, ఒక ఆత్మ ఇంకొక ఆత్మతో కలుస్తుంది అని ఆ స్వామీజీ చెప్పారు. ఇంకా నా ఒంట్లో ఉన్న ఆత్మలన్నిటికీ ఏమేం కోరికలున్నాయో తెలుసుకున్నారు. అందులో ఒక ఆత్మ అయితే నాకు నాటుకోడి కావాలి అని అడిగిందంట. అలా ఎవరెవరు ఏ తీరని కోరికలతో చనిపోయారో అని అడిగి ఆ స్వామీజీ తెలుసుకున్నారు. వాటి కోరికలను తీర్చాక ఏ ఆత్మకి ఏ దేవుడంటే ఇష్టమో ఆ దైవానికి దండం పెట్టుకుని నేను ఇంకెప్పుడు ఈ శరీరంలోకి ప్రవేశించను అని ఏడ్చాయంట అవి. ఇంకా మా అమ్మా నాన్న కాళ్ళకి కూడా అవి దండం పెట్టి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాము అని ఆ 9 ఆత్మలైతే వెళ్ళిపోయాయి. ఇంకా నా శరీరంలో 2 ఆత్మలున్నాయి. అవి మాతో మామూలుగా ఆడుకోలేదు. మేం వెళ్ళమంటే వెళ్ళము అని గట్టిగా నవ్వుతూ సమాధానం చెప్తున్నాయి. ఇంకా నేను బాగా నీరసపడిపోతున్నాను. నా నోట్లో నుంచి మాట కూడా రావట్లేదు. కానీ ఆ 2 ఆత్మలైతే నా శరీరం నుంచి పోవట్లేదు. మేము ఎలాగైనా సరే ఈరోజు దీన్ని తీసుకొని వెళ్తాము, మాకు ఈ శరీరం కావాలి అని గట్టి గట్టిగా అరుస్తున్నాయంట. అసలు మీకేం కావాలి, మీరెలా చనిపోయారు అని స్వామీజీ అడిగితే అందులో ఒక ఆత్మ తన గురించి ఇలా చెప్పింది. నాకు పెళ్ళయింది, 2 పిల్లలు కూడా ఉన్నారు. పెళ్ళయిన తర్వాత నేను వేరే వాడితో అక్రమ సంబంధం పెట్టుకున్నాను. వాడి కోసమని నేను నా మొగ్గుణ్ణి 2 పిల్లల్ని కూడా వదిలేసి వాడితో పోయాను. కానీ వాడేమో నన్ను నమ్మించి మోసం చేశాడు. వాడే కాకుండా వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో నన్ను పాడు చేసి సిగరెట్లతో కాల్చి డ్రైనేజ్లో వేసి తొక్కి చంపేశారు నన్ను. ఆ మాటలు విన్న స్వామీజీ మరెందుకు ఈ శరీరంలోకి వచ్చావు అని అడిగారు. అప్పుడు ఆ ఆత్మ చెప్పిన మాటలకి మా అమ్మా నాన్న మైండ్ బ్లాక్ అయ్యింది. ఏం చెప్పిందంటే, నాకు నా మొగుణ్ణి పిల్లల్ని చూసుకోవాలి, నా మొగుణ్ణి నేను సుఖపెట్టాలి, దానికోసం నాకు ఈ శరీరం కావాలి అని చెప్పిందంట. ఆ మాటలు విన్న స్వామీజీకి చాలా కోపం వచ్చింది. నీకు అసలు కొంచెమైనా సిగ్గుందా? పెళ్లి కాని పిల్లని తీసుకెళ్లి నీ మొగుడి దగ్గర పడుకోబెడతావా, నువ్వు అసలు ఆడదానివేనా అని తిట్టేశారు. ఈ శరీరాన్ని వదిలిపెట్టి పోతావా లేదా అని అడిగితే నేను అసలు పోనంటే పోను అని తెగేసి చెప్పేసింది. ఇంకా స్వామీజీ ఇది ఇలా చెప్తే వినేలా లేదు అని దీన్ని ఒక గాజు సీసాలో బంధించేస్తానని చెప్పి నా జుట్టుకు కొంచెం తాడు కట్టి దాన్ని కట్ చేసి ఆ సీసాలో వేశారు. ఇంకొక ఆత్మ ఉంది నా ఒంట్లో, నీకేం కావాలి అని అడిగితే అది నాకేమో నాటుకోడి కావాలి అని అడిగిందంట.
నాకు నాటుకోడి కూర కావాలి, నేను తినేసి వెళ్ళిపోతానని చెప్పిందంట. నాటుకోడిని తీసుకురావాలి అంటే ఆ స్వామీజీ ఉన్న దగ్గర నుంచి మళ్ళీ 20 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. అయినా సరే మా నాన్న ఊర్లోకి వెళ్తే అక్కడ ఫారం కోడి మాత్రమే ఉంది, నాటుకోడి దొరకలేదు అని చెప్తే, సరే ఏదో ఒకటి ముందైతే కోడిని తీసుకురండి అని చెప్పానంట. మా నాన్న తెచ్చిన కోడి సుమారు 1 కేజీకి పైనే ఉంటుంది. దాన్ని కోసి కూర వండే వరకు అంతే ఆత్రంగా నోరెళ్ళబెట్టి దాని వంకే చూస్తున్నాను. వేడి వేడిగా కూర వండేసి నా ముందు పెట్టారు. ఆ కూరకి పొగలు కూడా వదలకుండా అలాగే తినేశాను. మొత్తం తిన్నాక ఆత్మకి రాముడంటే చాలా ఇష్టం అంట. ఆ రాముడికి దండం పెట్టుకొని మా అమ్మా నాన్న కాళ్ళకి కూడా దండం పెట్టి నేను ఇంకెప్పుడు ఇలా చెయ్యను అని చెప్పి వెళ్ళిపోయింది. అంతా అయిపోయింది. ఆ స్వామీజీ నాలో ఉన్న ఆత్మలన్నింటినీ వదిలించేశారు. నేను ముందులా ఉన్నాను, కానీ నాకైతే అస్సలు ఓపిక లేదు. నేను నిలబడలేకపోతున్నానని మా అమ్మ నాకు ఒక అరటి పండు తినమనిచ్చింది. ఆ పండు తింటున్నప్పుడు నా పళ్ళ మధ్య ఇరుక్కున్న మాంసం ముక్కలు తగులుతున్నాయి. నాకేమీ అర్థం కాలేదు. ఇదేంటమ్మా నేనెప్పుడు మాంసం తిన్నాను అని మమ్మని అడిగాను. మా అమ్మకి ఏం చెప్పాలో తెలియక అరటిపండు గుజ్జు అనుకుంటా తొందరగా తిను అని మాట మార్చేసింది. అలా పొద్దునెప్పుడో తెల్లవారుజామున 3ంటికి బయలుదేరిన మేము అంతా అయిపోయేసరికి మళ్ళీ మధ్యాహ్నం 3 అయ్యింది. మేము అక్కడి నుంచి మళ్ళీ 20 కిలోమీటర్లు వెళ్ళాలి. దారిలో తినడానికి ఏమీ ఉండవు. ఏదైనా తినాలి అంటే మళ్ళీ మేము కడియం అనే ఊరు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళేసరికి టైం 5 అలా అయింది. అప్పుడు నాకు విపరీతంగా ఆకలి వేస్తుంది. అప్పటి వరకు కూడా ఒక్క మెతుకు కూడా పట్టను నేను. ఒక్కదాన్నే ఫుల్ మీల్స్ తినేశాను. నేను తింటున్నప్పుడు మా అమ్మ నా వంక అలానే చూస్తూ ఉండిపోయింది. ఇంతకీ నాకు చేతబడి చేసింది ఎవరో కాదు, మేము ఇటుక పని కోసం వెళ్ళినప్పుడు అక్కడంతా చూసుకోవడానికి ఒక వాచ్మెన్ని పెట్టారని చెప్పాను కదా, ఆ వాచ్మెన్నే నాకు చేతబడి చేశారు. వాడు వాడి భార్య ఇద్దరూ కలిసి నాకు మైదా పిండితో చేసిన వంటలో మందు పెట్టి అది తింటే నా కడుపులోకి వెళ్ళి నేను తిండి తినకుండా చచ్చిపోవడానికి అలా పెట్టారంట. ఇదంతా మాకు ఆ స్వామీజీ చెప్పారు. అసలు వాళ్ళకి మాకు ఎటువంటి గొడవ లేదు, అయినా ఎందుకు ఇలా చేశారో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు అంతకు ముందు కొండ ప్రాంతాల్లో ఉండేవాళ్ళంట. వాళ్ళకి చేతబడి ఇలాంటివన్నీ బాగా చేస్తారని ఆ స్వామీజీ చెప్పారు మాకు. ఆ ఆత్మల్ని వదిలించిన తర్వాత ఆ స్వామీజీ తల వెంట్రుకలతో ఒక దారంలాగా అల్లి నా కాలికి ఒక తాడులా కట్టారు. అప్పుడు కట్టిన తాడు నా పెళ్లి నుంచి ప్రెగ్నెన్సీ వరకు ఉంది. మొన్ననే నాకు డెలివరీకి ఆపరేషన్ చేస్తుంటే నర్స్ కట్ చేశారు. నాకిప్పుడు ఒక పాప, పాపకి 14 నెలలు. ఇప్పుడంతా హ్యాపీనే. కాకపోతే మా నాన్న హార్ట్ అటాక్ తో చనిపోయారు. నా వల్ల వాళ్ళు చాలా కష్టాలు పడ్డారు. మిస్ you నాన్న. మా హస్బెండ్ చాలా మంచోడు, మా నాన్నలాగే చూసుకుంటాడు. ఇప్పుడంతా హ్యాపీనే. నాకు చేతబడి చేసినప్పుడు నేను పడ్డ నరకం బాధ నాకొక్కదానికి మాత్రమే తెలుసు.
నాలాగా ఎవ్వరికీ జరగకూడదని, నాలాగా ఎవరు పడకూడదని నా స్టోరీని మీతో షేర్ చేసుకున్నాను. ఇది నా story Maheshwari. Thank you so much అండి మీకు కూడా మాతో షేర్ చేసుకున్నందుకు. ఒక దయ్యం పడితేనే మామూలుగా ఉండదు, అలాంటిది 11 ఆత్మలు ఒంట్లో పెట్టుకుని ఆ పరిస్థితుల్లో ఆ పాప ఎలా ఉందో. తనకి ఇన్సిడెంట్ జరిగినప్పుడు 15 ఇయర్స్ కదా, తను చిన్నపిల్లే. మన సబ్స్క్రైబర్స్ వాళ్ళ స్టోరీస్ని పంపించినప్పుడు అవి వింటంటేనే తెలుస్తుంది నాకు ఇంత డేంజరస్గా ఉంటుందా చేతబడి అని. ఈ ఇన్సిడెంట్ ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే చిన్న పిల్లల్ని పక్కనింటికి పంపించాలన్న భయంగా ఉంటుంది. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో, అసలు వాళ్ళు ఎలాంటి మనుషులో మనకు తెలియదు కాబట్టి. అసలు చూడండి, ఆ పిల్ల చిన్న బాబు ఉన్నాడు, ఆడుకుందామని వెళ్తే వాళ్ళు ఏం చేశారో. సో ఎవరిని నమ్మకూడదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే జరిగేవి జరుగుతూనే ఉంటాయి, అలాగని నిర్లక్ష్యంగా మాత్రం ఉండకండి. అదండి ఈరోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ real horror ఇన్సిడెంట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి real horror ఎక్స్పీరియన్స్తో వచ్చే సండే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.